Hello brothers and sisters, welcome to our channel. 9552300009 ఈ నెంబర్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన WhatsApp గవర్నెన్స్కి సంబంధించిన నెంబర్. ప్రతి ఒక్కరు తమ కాంటాక్ట్స్లో AP WhatsApp గవర్నెన్స్గా నోట్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఒకసారి మరి చెప్తున్నాను, 9552300009 ఈ నెంబర్ WhatsApp Governance. ఓకేనా? దేశంలోనే మొదటిసారిగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క WhatsApp Governance తీసుకురావడం జరిగింది. ఇనిషియల్గా ముందుగా 161 సర్వీసెస్లు, రాబోయే రోజుల్లో దాన్ని 500కు పైగా రెవెన్యూ అవ్వచ్చు, ఎండోమెంట్ కావచ్చు, అన్ని రకాల సర్వీసెస్ ఆ WhatsApp Governance ద్వారా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. నేను ఈ వీడియో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, మన యొక్క వార్డు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళు ఏప్రిల్ 15 నుండి ఇంటింటికి వచ్చి ఈ యొక్క WhatsApp Governance సంబంధించి ఆ యొక్క కాంటాక్ట్ నెంబర్ తెలియజేయటం. అంటే ఇప్పుడు చెప్తున్నా నేను 9552300009 ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ వాళ్ళకి ఫోన్ తీసుకొని కాంటాక్ట్లో ఫీడ్ చేసి AP WhatsApp Governance అని చెప్పేసి ఫీడ్ చేసిన తర్వాత ఆ యొక్క WhatsApp గవర్నెన్స్పై పూర్తి అవగాహన కల్పించడం అనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. సో అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి ఏప్రిల్ 15 నుండి ఇంటింటికి వచ్చి WhatsApp Governance సంబంధించి వాళ్ళు ఒక ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉంటారు. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు WhatsApp గవర్నెన్స్లో మనకి ఏ ఏ సర్వీసెస్ ఉన్నాయి? అసలు WhatsApp గవర్నెన్స్లో మనకి ఎండోమెంట్ సర్వీసెస్ ఉన్నాయి, మీకు తెలిసిందే. తర్వాత ఎలక్ట్రిసిటీ సంబంధించి, apsrtc సంబంధించి, రెవెన్యూకి సంబంధించి, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి, ఇలా పలు రకాల WhatsApp Governance services ఉన్నాయి. అందులో ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెవెన్యూకి సంబంధించి తీసుకుంటే ఎక్కువగా రెవెన్యూకి సంబంధించి ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ప్రజలు. ఒకవేళ రెవెన్యూలో మనకి క్యాస్ట్ ఉంది, ఇన్కమ్ ఉంది, అడంగల్ 1B ఉంది, కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించి, అలాగే నివాస పత్రాలకు సంబంధించి అన్ని రకాల చాలా సర్వీసెస్ ఉన్నాయి. సో నేను స్క్రీన్ మీద జస్ట్ WhatsApp Governance ఎలా హాయ్ పెట్టిన తర్వాత ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది మీకు అవగాహన కోసం నేను ఆ యొక్క స్క్రీన్ డిస్ప్లే చేస్తున్నాను, మీరు చూడొచ్చు స్క్రీన్ మీద కూడా. సో మనం చెప్పుకున్న అన్ని రకాల డిపార్ట్మెంట్స్, ఇటీవల ఆల్ టికెట్స్ కూడా చాలామంది స్టూడెంట్స్ WhatsApp Governance ద్వారా డౌన్లోడ్ చేసుకున్నారు. అలాగే 1B adangal తీసుకున్నారు చాలామంది, ఇన్కమ్ అప్లై చేసుకున్నారు, క్యాస్ట్ అప్లై చేసుకున్నారు. సో ఏదేమైనా ఆ డీటెయిల్స్ దేని మీద బేస్ చేసుకుని వస్తాయంటే ఆధార్ బేస్ చేసుకుని వస్తాయి. ఆధార్ కార్డులో మీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో హౌస్ హోల్డ్ అంటే ఏదైతే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసి ఉన్నారో క్లస్టర్ వైజ్గా సంబంధించి house hold mapping plus Aadhaar కార్డులో ఉన్న డీటెయిల్స్ బట్టి మీకు సర్టిఫికేట్స్లో మీ డీటెయిల్స్ వస్తాయి. సో మీరు ముందుగా సర్చ్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ ఆధార్లో ఏమైనా తప్పులు ఉంటే సర్చ్ చేసుకోవాలి. అదేవిధంగా ఆధార్ ప్రకారము హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డీటెయిల్స్ ఉన్నాయా లేదా అనేది కూడా మీరు సర్చ్ చేసుకోవాలి. ఎందుకంటే మరి అకార్డింగ్ టు ఆధార్ నెంబర్ ప్రకారమే కొన్ని సర్వీసెస్, మనకి ఇప్పుడైతే సర్వీసెస్ 161 సర్వీసెస్ ఉన్నాయో అందుబాటులో, అందులో కొన్ని ఆధార్ బేస్ మీద లాగిన్తో అవ్వాలి, కొన్ని మొబైల్ నెంబర్తో మనం లాగిన్ అవుతాం, I mean service పొందుతాం. ఫర్ ఎగ్జాంపుల్ క్యాస్ట్ అప్లై చేయాలి, ఖచ్చితంగా మనం ఆధార్ నెంబర్తోనే, ఇన్కమ్ ఖచ్చితంగా ఆధార్ నెంబర్తోనే, ఇప్పుడు కరెంట్ బిల్ ఆధార్ అవసరం లేదు, అక్కడ మొబైల్ నెంబర్తో చేయొచ్చు. సో ఇలా కొన్ని కొన్ని రకాల సర్వీసెస్ ఉన్నాయి కదా, ఆ సర్వీసెస్ మీరు అర్థం చేసుకోవాలి. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వస్తే కాసేపు మనం వాటిని అబ్జర్వ్ చేస్తూ, ఎందుకంటే అక్కడ హెల్పింగ్ ప్లాట్ఫాము అంటే ఇప్పుడు కొత్తగా ట్రయల్ బేస్ మీద ఉంది కదా WhatsApp Governance, దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా తీసుకురావడం కొంచెం సమయం పడుతుంది. ఏవైతే మనకు అందుబాటులో సర్వీసెస్ ఉన్నాయో అవి ఏవైతే ఉపయోగపడుతున్నాయో వాటిని మనం పొందవచ్చు, సర్టిఫికేట్ క్యాస్ట్ పొందవచ్చు, ఇన్కమ్ పొందవచ్చు, ఓకేనా. అలాగే మీకు ఏదైతే క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేస్తున్నా WhatsApp Governance సంబంధించి త్వరలోనే క్యాస్ట్ ఇన్కమ్ లాంటి సర్టిఫికేట్స్ లైవ్లో అప్డేట్ చేసి మీకు లైవ్ వీడియో తయారు చేయడం జరుగుతూ ఉంటుంది, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై.